దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 71వ సంకీర్తన 8వ వచనం. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది. హల్లెలూయా. దావీదు గారు రాసిన కీర్తనలలో ఆయన జీవితం, తనకు కలిగినటువంటి శ్రమలు, దేవునిని ఆయన స్తుతించే విధానం, అన్ని విషయాలు కీర్తనలలో పొందుపరచబడ్డాయి. దావీదు రాజు అనగానే కీర్తనాకారుడు అని, దేవునిని స్తుతించేవారు అని, దేవుని ఆరాధికుడు అని, ఇలా ఎన్నో విషయాలు దావీదు గారిని గూర్చి మనం తెలుసుకుంటూ ఉంటాం. తన బాల్యము నుండి ఆయన దేవునిని ఆరాధించే పాత్రగా దావీదు గారు ఉన్నారు. దేవుడు సమూయేలు ప్రవక్తతో మాట్లాడుతూ, నీ కొమ్మును తైలముతో నింపుము, యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో ఒకరిని నేను రాజుగా నియమించుదును అని దేవుడు సమూయేలుతో చెప్పినప్పుడు, దేవుని మాట చొప్పున సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని ఆ సహోదరులందరి ఎదుట దావీదును అభిషేకం చేస్తారు. మొదటి సమూయేలు 16:13లో యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను అనే మాటలు మనకు అక్కడ కనబడతాయి. దేవుని ఆత్మ కలిగిన దావీదు గారి జీవితంలో ఒక వ్యక్తితో సవాలు సిద్ధపరచబడిందండి. గాతువాడైన గొల్యాతు అనే ఫిలిష్తీయుల శూరుడొకడు దావీదుకు సవాలుగా నిలబడ్డాడు. దేవుడు ఆ భయంకరమైన యుద్ధంలో దావీదు గారికి జయమునిచ్చి దావీదు గారి నామాన్ని గొప్ప చేశారు. దావీదు 10,000 కొలదియు అనేట్లుగా దేవుడు దావీదు గారిని హెచ్చించారు. దేవునిని స్తుతించిన దావీదు గారిని దేవుడు కొన్ని శ్రమలకు, పోరాటాలకు అప్పగించారు. సౌలు భయంతో దాగి ఉన్న దావీదు గారి జీవితంలో ఎంతో శోధన. అరణ్యములలో, కొండ గుహలలో, శత్రు దేశాలలో దావీదు గారు తలదాచుకునే పరిస్థితి. దావీదు గారు ఒక స్థావరంలో జీవించుటకు అవకాశం లేకుండా ఆయన పరుగులు తీసిన పరిస్థితులు. నాబాలు అనే వ్యక్తి యొద్దకు కొందరు పనివాళ్ళని దావీదు పంపి కొంత ఆహారము కొరకు ఆశపడినప్పుడు నాబాలు, నేను సంపాదించుకొనిన అన్నపానములను, నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వానికిత్తునా అని దావీదు గారి దాసులతో చెప్పగా, దావీదు గారికి మొదట కోపం కలిగిన అభిషేకించబడినటువంటి తన జీవితంలో దీన పరిస్థితులు మన ఆత్మీయ జీవితంలో మనకు తగ్గింపును నేర్పిస్తాయి. నిత్యము దేవునిని స్తుతించే దేవుని దాసుడుగా పిలువబడుతున్న దావీదు గారి జీవితంలో ఎదుర్కొన్న ప్రతి వ్యతిరేకతలు కన్నీటి అనుభవాలేనండి. సౌలు రాజు మరణం తరువాత యూదా జనాంగమంతా యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసి దేవుని నిర్ణయానికి పూర్తిగా దావీదు గారిని దేవుడు హెచ్చించారు. వీణ వాయించుకునటం, సైన్యాధిపతిగా సైన్యానికి ముందు నడవటం, అల్లునిగా, రాజుగా, చక్రవర్తిగా అటువంటి స్థాయిలోకి అనేకులకు ఆశీర్వాదకరమై తరతరములకు దీవెనగా దావీదు గారు నిలిచిపోయారు. దేవునిని కలిగి జీవిస్తూ ఇంకా దీనస్థితిలో తినడానికి ఒకరి పైన ఆధారపడే పరిస్థితి, అవసరాల నిమిత్తం ఎవరైనా మాకు సహాయం చేస్తారేమో అనేటువంటి దీనస్థితి ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఉన్నట్లయితే ఆ దీనస్థితిలో మీరు చేసే ప్రార్థన కొన్ని తరాలకు ఆశీర్వాదకరంగా మిమ్మల్ని స్థిరపరచగలదు. నమ్మి దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థిస్తూ దేవుని సహాయం కొరకు వేచి ఉండండి. అనుదినము ప్రతి అవసరాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మొరపెట్టడానికి సిద్ధపడితే దేవుడు అద్భుత కార్యాన్ని మన జీవితంలో జరిగిస్తారు. దావీదు గారు దేవుని ఆత్మ కలిగి ఆయన పడినటువంటి శ్రమలన్నీ కూడా నేటి మన జీవితంలో ఒక ఆత్మీయ పాఠముగా ఉంది. వాటన్నిటిలో నుండి మనల్ని విడిపించుటకు దేవుడు శక్తివంతుడు. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో దావీదు వలె దీనస్థితిలో, ఆశ్రయం లేనటువంటి నిరాధారములో, తినడానికి లేనటువంటి పరిస్థితుల్లో, భయాలతో, ఆందోళనలతో వారి జీవితాన్ని అంతం చేసుకోవాలనేటువంటి ఆలోచనలతో ఎందరైతే ఉన్నారో అటు వారందరినీ మీరు దర్శించండి, వారిని అభిషేకించండి. శ్రమలలో తట్టుకునే శక్తి అభిషేకం ద్వారా పొందుకున్నట్లుగా దీనులపైన మీ కరుణ చూపించి వారిని బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.